ఇక డీటెయిల్ చూస్తే మల్కాజ్గిరిలో ganesh nimajjanam వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. సఫిల్గూడలో నిమజ్జనానికి వచ్చే గణనాథులకు గణేష్ ఉత్సవ కమిటీ స్వాగతం పలికింది. ఈ కార్యక్రమంలో మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ పాల్గొన్నారు. నిమజ్జనం జరిగే సఫిల్గూడ లేక్ ప్రాంతాన్ని కమిషనర్ సుధీర్ బాబు, డీసీపీ పోలీసు అధికారులతో కలిసి పరిశీలించారు.
మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు మల్కాజ్గిరిలో అంగరంగ వైభవంగా విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ వద్ద ఈ అత్యద్భుతంగా కోలాహలంగా ప్రజలందరూ కూడా మమేకమై ఈ యొక్క నిమజ్జనంలో పాల్గొన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ సంవత్సరము చాలా ప్రత్యేకము. పూర్తి స్థాయి నీటి మట్టం అంటే భాగ్యనగరంలోనే అత్యధిక శాతం నీటి మట్టంతో పూర్తి స్థాయిలో వినాయకులు ఉండేటట్టుగా పూర్తి ఏర్పాట్లతోటి ఇక్కడ నిమజ్జనం జరుగుతా ఉంది. పూర్తిగా సఫిల్గూడ లేక్ ని కూడా కొత్త ఆర్చు, కొత్త ఎక్విప్మెంట్ తోటి పూర్తిగా ఒక సుందరీకరణతో అత్యద్భుతంగా కనబడుతా ఉంది చౌరస్తా విస్తీకరణ. దానికన్నా ఇంకో పెద్ద విశేషము, ఈరోజు మల్కాజ్గిరిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని వివిధ ఫ్రెండ్స్ అసోసియేషన్స్, వివిధ కుల సంఘాలు అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి ఒకటే వేదిక పైన ఈరోజు అందరూ కూడా కాషాయ జెండా నీడన ఈరోజు వినాయకుడి పండుగ చేసుకుంటున్నారు. అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా. ఇక్కడ కులం లేదు, పార్టీ లేదు, మతం లేదు, ఏది లేదు. ఇక్కడంతా కూడా విఘ్నేశ్వరుడు భక్తులు, హిందువులు, భారతీయులు మాత్రమే ఇక్కడ చాలా మమేకమై ఈ రోజు పండగ జరుపుకున్నటువంటి సందర్భాన్ని మనం
మా ముఖ్య నాయకులు, భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు, నా ముందున్నటువంటి నా మల్కాజ్గిరి కుటుంబ సభ్యులు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదే విధంగా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో మరి మళ్ళా మళ్ళా ఇట్లాంటి ఉత్సవాలు మనం జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా శిరస వహించి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ. Thank you.